నమస్తే, Gayatri Devotional by Kotukulapudi blogs. netipanchaamgam వివరాలు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయణం, వర్ష ఋతువు. తేదీ పదిహేడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు, బుధవారం, భాద్రపదం కృష్ణపక్షం, అభిజిత్ muhurthàm లేదు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుండి ఒంటి గంట నలభై రెండు నిమిషాలు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాలు. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల నాలుగు నిమిషాలు. tithi ఏకాదశి రాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం పునర్వసు ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. అమృ అమృతకాలం ఉదయం పన్నెండు గంటల ఆరు నిమిషాలు సెప్టెంబర్ పదిహేను నుండి ఉదయం ఒంటి గంట నలభై మూడు నిమిషాలు సెప్టెంబర్ పద్దెనిమిది వరకు. గుళిక ఉదయం ప పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల వరకు. ఇవి Gayatri Devotional
కొటుకులపూడిస్ వ్లాగ్స్ netipanchaamgam వివరాలు. మళ్ళీ రేపు కలుద్దాం.